ఈ 10 సంవత్సరాలు గడిచిందే. 10 సంవత్సరాలు తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం, పార్లమెంటుకు కవిత గారు ప్రాతినిధ్యం వహించిన 5 సంవత్సరాలు, మిత్రుడు అరవింద్ గారు 5 సంవత్సరాలు. నిజామాబాద్ 10 సంవత్సరాలల్లా ఎక్కడేసో గొంగడి అట్లే ఉన్నది, ఎక్కడేసో గొంగడి అట్లే ఉందని చెప్పండి. 2019 పార్లమెంట్ ఎన్నికలు జనవరి ఫిబ్రవరిలో మొత్తం తెలంగాణలో మోస్ట్ ఇన్ఎఫెక్టివ్ పార్లమెంట్ మెంబర్ ఎవరు అని చెప్పడం కవిత గారు ఉండరు ఉదాహరణకు. ఇవాళ అరవింద్ గారు కవితమ్మకు పోటీ పడుతుండే. అరవింద్ గారు కవితమ్మను ఆదర్శంగా తీసుకుంటున్నా నేను. ఏ విధంగా 2014-18 మధ్య కాలంలో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 17 పార్లమెంట్ సభ్యులలో మోస్ట్ ఇన్ఎఫెక్టివ్ పార్లమెంట్ సభ్యురాలిగా గుర్తింపు తెచ్చుకుంది కవిత గారు. అందుకే అరవింద్ గారికి అవకాశం కల్పించింది. అరవింద్ గారు ఇప్పుడు ఆమెను ఆదర్శంగా తీసుకున్నాడే కవిత గారిని. Again is also proving himself most ineffective parliament member. ఇవాళ మీకు 2019 అంటే 24 ఇవాళ ఏప్రిల్ మధ్య కాలంలో చెప్పండి. ప్రజా ప్రాతినిధ్యం కోరుకునేది ఇందుకేనా అంటున్నాను నేను. ప్రజా ప్రాతినిధ్యం కోరుకునేది ఇందుకేనా అని చెప్పి అడుగుతున్నా నేను. నీకు అవకాశం లేకుండా వేరు, అన్ని అవకాశాలు ఉండే అని చెప్పి అంటున్నా నేను. గల్ఫ్ కార్మికుల సమస్యలు ఉన్నాయి, స్థానికంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందక దేశం కానీ దేశం పోతున్నాయి. ఎందుకు పోతున్నాయి గల్ఫ్ కార్మికులు? నేను మొన్న చెప్పి నేను గడిచిన 10 సంవత్సరాలలో మన తెలంగాణ రాష్ట్రంలో గల్ఫ్ కార్మికులు 2 లక్షల కోట్లు విదేశీ మార్గ ద్రవ్యాన్ని మన భారత ప్రభుత్వం సమకూర్చిందే. 2 లక్షల కోట్లు అని చెప్పంటున్నాను. అదే బంగ్లాదేశ్లో ఇట్లా విదేశీ మార్గ ద్రవ్యాన్ని సమకూరిస్తే 2.5% ప్రోత్సాహం ఇస్తారు. అకాల మరణానికి గురేటువంటిగా గల్ఫ్ కార్మికులకు సహాయం లేదు, ఆ కుటుంబాలకు సహాయం లేదు. ఈ ప్రాంత బీడీ కార్మికుల ఆడబిడ్డలకు ఏదైతుందో ప్రధానమని చెప్పి అంటాడు. పాపం చేను పని చిలక పని బోనోళ్ళకి ఏదైతుందో ఇంటి పట్టున బీడీలు చేస్తారు. తెలంగాణ ప్రభుత్వం బీడీ పెన్షన్ అమలు చేయాలని సంకల్పించినా కానీ కట్ ఆఫ్ డేట్ అని ఒకటి పెట్టుకొని ఆ కట్ ఆఫ్ డేట్తో ఏదైతుందో కొందరికి వచ్చింది, కొందరికి రాలేదా. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధమైన ఆంక్షలు లేకుండా, కట్ ఆఫ్ లేకుండా బీడీ చేసే ప్రతి ఆడబిడ్డ పెన్షన్ సౌకర్యం కల్పించే విధంగా ముందుకు పోతుందని చెప్పారు. కేంద్రంలో నేను అడుగుతున్న భారతీయ జనతా పార్టీ ప్రతినిధి, దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయా? బీడీ పరిశ్రమ కేవలం తెలంగాణకు పరిమితం కాదు. భాజపా పాలిత రాష్ట్రాల్లో ఎక్కడైనా బీడీలు చేసే ఆడబిడ్డకు పెన్షన్ ఇస్తుందని అడుగుతున్నాను నేను.
గల్ఫ్ కార్మికులకు ఎక్కడైనా నువ్వు సహాయం చేస్తున్నావా? ప్రవాస్ బీమా యోజన ఉంది కదా, ఇవాళ ప్రమాదంతో చనిపోతూ ఉన్నది, ఇతరత్ర లేదు. అది ఒక సంవత్సరం మాత్రమే చెప్పంటున్నా. ఇవాళ అట్లా ఏదైతున్నదో మేము రైతాంగానికి ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. భాజపా పాలిత రాష్ట్రాలు ఎక్కడ ఇస్తున్నావే నువ్వు? మేము రైతాన్ని రుణమాఫీ చేస్తామని చెప్పి అంటున్నావు. నువ్వు ఎక్కడ రుణమాఫీ చేస్తున్నావా నువ్వు? అంటే there is no comparison at all. Congress పాలిత రాష్ట్రాలకు కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానానికి భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానానికి అసలు పోలికే లేదని చెప్పంటున్నారు. వీళ్ళ జాతీయ భద్రత ఇంకా ఇది ఆశ్చర్యకర విషయం అని చెప్పంటున్నా. ఈ జాతి భద్రత కొరకు ఏనాడైనా మన దాయాది దేశం పాకిస్తాన్ మన వైపు కన్నెత్తి చూడకుండా 1971లో ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీ గారు ఏదైతుందో పాకిస్తాన్ పై యుద్ధం ప్రకటించడమే కాదు, విజయ కేతనం ఎగరవేసి బంగ్లాదేశ్ ఏర్పాటు చేసింది. ఆనాటి నుండి ఇవాళ వరకు పాకిస్తాన్ దేశం వైపు కళ్ళెత్తి భారతదేశం కన్నెత్తి చూడకపోతుందని చెప్పంటారు. 60 ఏళ్ళు చైనా మీద యుద్ధం చేసింది, విజయకేతనం ఎగరవేసింది. మీరేం చేసిందే మోడీ గారు?